Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే నా పట్టు చీరతోని మా ఇద్దరు పాపలకి డ్రెస్సులు అయితే కుట్టాలనుకుంటున్నాను, ఫ్రాక్స్ అయితే కుట్టాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చి నా పెళ్లి చీర అనమాట, పట్టు చీర, ఎల్లో కలర్ అండ్ మెరూన్ అనమాట. షేడింగ్ వచ్చింది గోల్డెన్ ఎల్లో. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఇది వచ్చి మొత్తం చీర ఇలా ఉంటుంది. దీంతోనైతే ఫ్రాక్ అయితే కుడతాను. కటింగ్ అనేది వీడియోలో పెడతాను, చూడండి ఫ్రెండ్స్. నేనైతే లైనింగ్ అయితే త్రీ మీటర్స్ అయితే తీసుకున్నాను, మా చిన్న పాపకి మా పెద్ద పాపకి కలిపి. లైనింగ్ అయితే నానబెట్టి తీసుకున్నాను. ఐరన్ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్, ఐరన్ చేస్తే నీట్గా వస్తుంది ఇంకా, కానీ నాకైతే ఐరన్ చేసే అంత టైం లేకుండా అనమాట. మా పాపది బర్త్డే వస్తుందని చెప్పేసి ఫ్రాక్ అయితే కుడుతున్నాను. ఈ చీర, ఇది మాత్రం చీర అనమాట. ఇప్పుడు కటింగ్ అనేది ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే బాడీ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. నీట్గా ఇలా సెట్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే నేను బాడీ పార్ట్ అనేది చూస్ కట్ చేసుకుంటున్నాను. ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ అనేది ఆపోజిట్ సైడ్ ఉండాలన్నమాట. ఇలా పెట్టుకోవాలి. కింద ఉంటుంది కదా, కింద ఎక్కువ తక్కువ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి క్లాత్ అనేది సరిగ్గా ఉండదు, లైనింగ్ క్లాత్. అందుకని చెప్పేసి ఇలా ఒక లైన్ అయితే గీసుకోవాలి. బాడీ పొడవు వచ్చేసి నేను ట్వెల్వ్ ఇంచెస్ అయితే పెట్టుకున్నాను. ట్వెల్వ్ ఇంచెస్కి ఒక మార్క్ అయితే పెట్టుకున్నాను అనమాట. బాడీ పొడవు వచ్చేసి అక్కడ ఒక మార్క్ పెట్టుకొని ఇలా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ వచ్చేసి నేనైతే ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఇలా shoulder two and half, neck two and half అన్నట్టు తీసుకున్నాను అనమాట. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్ అయితే తీసుకున్నాను. నెక్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్ చిన్నగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే త్రీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మా పాపకి ఇప్పుడు ఫిఫ్త్ బర్త్డే అయిపోతుంది అనమాట, సిక్స్ ఇయర్స్. అందుకని చెప్పేసి కొంచెం పెద్దగా ఉండాలని ఇలా అయితే కట్ చేస్తున్నాను. చంక డౌన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను.
చెస్ట్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మా పాప కొంచెం బక్కగా ఉంటుంది అనమాట, సన్నగా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ వచ్చేసి మనకి ఎక్స్ట్రా కుట్ల కోసం లూజ్ కోసం అని చెప్పేసి ఉంచేసుకున్నాను. వన్ ఇంచ్ ఏమో ఎక్స్ట్రా ఉంటుంది. ఆ వన్ ఇంచ్ నేను కుట్ల కోసం అనేసి వదిలేసాను అనమాట. నడుం లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ కూడా సిక్స్ ఇంచెసే తీసుకున్నాను నడుము కూడా, ఎందుకంటే మనకి మధ్యలో డాట్ వస్తుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే నడుం లూజ్ వచ్చేసి కూడా నేను సిక్స్ ఇంచెసే తీసుకున్నాను. ఇలా అయితే డ్రా చేస్తున్నాను. మధ్యలో టక్స్ కోసం అనేసి వదిలేసాను అనమాట, అవి ఎక్స్ట్రా. వన్ ఇంచ్ పైకి అయితే తీసుకున్నాను. కుచ్చులు పెట్టినప్పుడు ఫ్రాక్ అనేది మనకి మంచిగా కుదురుతుంది అనమాట, అందుకని చెప్పేసి నడుము దగ్గర వన్ ఇంచ్ అయితే పైకి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చంకగా రౌండ్ తీసుకోవాలి. ఇలా నెక్ కూడా నేను రౌండే పెడుతున్నాను అనమాట. స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఏం డిజైన్ పెడతాను. ఇక్కడైతే నేను టూ ఇంచెస్ అయితే పొడవు తీసుకుంటున్నాను టక్స్కి డాట్ వేయడానికి. ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్ పొడవు వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. ఫైవ్ ఇంచెస్ తీసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇంకా మా చేతి లూజ్ వచ్చేసి four inches five four inches ఉంటుంది. నేను అలా అయితే మామూలుగా డ్రా చేసుకున్నాను ఫోర్ ఇంచెస్ ఉంటుందని. చంక డౌన్ వచ్చేసి త్రీ త్రీ లేదా టూ అండ్ హాఫ్ తీసుకోవచ్చు. నేనైతే టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. కుచ్చులు పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి కుచ్చుల కోసం అయితే హైట్ నేను టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. హైట్ వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. ఇట్లా అయితే డ్రా చేసుకుంటున్నాను. మన ఇష్టం అనమాట. కుచ్చులు ఎక్కువ రావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ రావాలనుకుంటే తక్కువ తీసుకోవచ్చు. నేను నార్మల్గా పెట్టేద్దామని చెప్పేసి నార్మల్గానే తీసుకుంటున్నాను కొలతలు. ఓన్లీ చంక డౌన్ టూ ఇంచెస్, హైట్ వచ్చేసి టూ ఇంచెస్, చేతి పొడవు వచ్చేసి ఫైవ్ ఇంచెస్, వెడల్పు వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అలా తీసుకున్నాను అనమాట.
కుచ్చులు అనేది మామూలుగా వస్తాయి, ఎక్కువ రావు. ఎక్కువ కావాలనుకుంటే మనం ఎక్కువ క్లాత్ ఎక్కువ ఇంచెస్ తీసుకుంటే చాలా నీట్గా వస్తుంది. అట్లా కూడా నేనైతే లైనింగ్ తక్కువ తీసుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం చిన్న ఆమెకు కూడా రావాలి కదా, ఇద్దరికి కలిపి నేను త్రీ ఇంచెస్ తీసుకున్నా. గేర్ కోసం నేను కింద బాటమ్ కోసం అయితే నేను టూ మీటర్స్ అయితే తీసుకున్నాను అనమాట కుచ్చులు పెట్టడానికి. వెడల్పు వచ్చేసి టూ మీటర్ తీసుకున్నాను, పొడవు వచ్చేసి ఫార్టీ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మా పాప పొడవు ఎక్కువ ఉంటుంది అనమాట, హైట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఫార్టీ ఇంచెస్ అయితే తీసుకొని మార్క్ అయితే పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. కుచ్చుల కోసం అయితే టూ మీటర్స్ అయితే తీసుకున్నాను, చాలా బాగా వచ్చింది. కుచ్చులు ఎక్కువ రావాలని చెప్పేసి నేనైతే టూ మీటర్ అయితే తీసుకున్నాను. ఇలా ఫార్టీ ఇంచ్కి ఒకటి మార్క్ పెట్టుకొని ఇలా అయితే లైన్ డ్రా చేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. మనకి మిషన్ కుట్టడానికి వస్తే చాలు ఫ్రెండ్స్, మన ఇంట్లోనే ఉన్న చీరలతో చాలా మంచిగా డిజైన్ ఫ్రాకులు కుట్టుకోవచ్చు పిల్లలకి. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట లోపల గేర్కి. ఇది వచ్చేసి గేర్ది కుచ్చులది, ఇది ఒరిజినల్, ఇది లైనింగ్. ఈ బార్డర్ ఎందుకు తీసుకున్నానంటే నేను ఇప్పుడు న్యూ ఫ్యాషన్ వస్తుంది కదా కుచ్చుల టైపు, చున్నీ టైపు, దానికోసం అని తీసుకున్నాను. ఇది వచ్చి front, back, hands, gear, lining original. ఇది friends cutting video, stitching video next వీడియోలో పెడతాను చూడండి ఫ్రెండ్స్. వీడియో మాత్రం నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.